హలో నమస్కారం అండి, welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే recipe వచ్చేసి ఎండు చేపలతో curry అండి. ఎండు చేపల curry చాలా బాగుంటుందండి. ఈ ఎండు చేపల curry అనేది నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది ఈ curry. నా వీడియో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా ఇవి ఎండు చేపలండి. ఈ ఎండు చేపల్ని మనం ఫస్ట్ ఇలా గిల్లుకోవాలండి. ఈ తలకాయలన్నీ ఇలా గిల్లి పెట్టుకోవాలండి. ఇవన్నీ పక్కకు ఉంచుకోవాలి. తలకాయలు తీసేసేయాలండి. వీటిని easy గా వచ్చేస్తాయండి. ఇట్లా గిల్లేసేస్తే వచ్చేసేస్తాయి. అన్నీ అట్లా చేసి పక్కనుంచుకోవాలండి. ఇట్లా పక్కనుంచుకున్న తర్వాత మనము స్టవ్ పైన అన్నీ ఇట్లా తీయాలండి. చూసారండి, ఇట్లా తలకాయ అంతా ఇట్లా తీసేసేయాలి. easy గా వచ్చి వస్తుందండి, చాలా బాగా వస్తుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఈ curry టేస్ట్ అనేది ఇలా చేసుకుంటే. తర్వాత మనం స్టవ్ పైన ఒక పెనం పెట్టి ఆ పెనంలో మనం ఇవి వేయించుకోవాలండి. మనం మన తలకాయలన్నీ గిల్లేసిన తర్వాత బాగా పెనం పైన ఇట్లా ఒట్టిగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మంచిగా ఒక ఫైవ్ నుంచి సిక్స్ మినిట్స్ వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇట్లా పెనం పైన మంచిగా వేయించుకోవాలి. ఏం ఆయిల్ అవసరం లేదండి, ఉత్తవే వేయించుకోవాలి. మనం ఆయిల్ వేయనవసరం లేదు, ఏమీ వేయనవసరం లేదు. అలా వేయించుకున్నాక గోరువెచ్చటి నీటిలో ఇవి వేసేయాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళైతే పర్వాలేదండి. అట్లాంటి వాటర్లో ఈ మనం వేయించుకునే ఎండు చేపలను వేసి నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. ఆ తర్వాత నీట్గా ఇట్లా చూపించిన విధంగా, నేను చూపించిన విధంగా ఇట్లా అంతా క్లీన్గా అంతా కడిగి పక్కనుంచుకోవాలండి. ఇది ప్రొసీజర్ అండి. ఫస్ట్ మనం ఇవి చేసి ఇట్లా పెట్టుకోవాలండి. అంతా క్లీన్ చేసి వీటిని పక్కనుంచుకున్న తర్వాత మనం curry చేద్దామండి. మనం ఎంత శుభ్రంగా కడిగితే ఇవి స్మెల్ రాకుండా అంత బాగుంటాయండి. ఇట్లా వేయించుకొని ఇట్లా చేసుకోవడం వలన ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి curry అనేది. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక టూ రెండు నుంచి మూడు వరకు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కటండి మీడియం సైజు ఆనియన్ సన్నగా చాప్ చేసి వేసుకోవాలండి. ఈ ఆనియన్ అనేది కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఆ తర్వాత హాఫ్ స్పూన్ వరకు మనకు నాలుగైదు పచ్చిమిరపకాయల చీలికలండి. ఇవి వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా ఒక రెండు రెమ్మల కరివేపాకు వేయాలండి. చాలా బాగుంటుందండి curry. ఆ తర్వాత హాఫ్ స్పూన్ వరకు మనము ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనము పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిపి ఇవి కూడా వేగే వరకు కొంచెం సేపు వేయించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉల్లిపాయలతో సహా ఇవన్నీ వేసిన తర్వాత వేయించుకోవాలండి. ఇట్లా వేసుకున్న తర్వాత మనం టమోటాలు అండి, ఒక నాలుగు టమోటాలు, ఒక మూడు టమో పెద్ద సైజు అయితేనేమో రెండు టమోటాలు, చిన్న సైజు అయితేనేమో ఒక నాలుగు టమోటాల వరకు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ టమోటాలను కూడా దీంట్లో వేసేయాలండి. ఈ టమోటాలంతా మెత్తగా కావాలండి, పేస్ట్లా కావాలి. అట్లా కావడానికి మనం కలుపుతూ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో, మీడియం టు లో ఫ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాలన్నీ మెత్తబడే వరకు ఒక ఐదు నుంచి ఆరు నిమిషంల మధ్య వరకు మనం వేయించుకోవాలండి. మంచిగా సిమ్లో పెట్టుకుంటే మాడదండి, అడుగనేది మాడకుండా టమాటా అనేది మెత్తబడి చాలా బాగా వేగుతుందండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతుంది కాబట్టి మనం సిమ్లోనే పెట్టుకొని ఈ టమాటాని వేయించుకోవాలండి. చూసారండి, టమాటా అనేది చాలా బాగా మెత్తబడిపోయింది, బాగా ఉడికిపోయింది. అట్లా ఉడికిన తర్వాత మనం ఉప్పుకారాలు వేసుకోవాలండి. ఇది curry కాబట్టి మనము ఇట్లా టమోటో వేసుకోవాలండి. అదే ఫ్రై అయితే వేసుకోని అవసరం లేదండి. ఇది curry కాబట్టి మనం టమోటాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు నేను కారం వేసుకున్నానండి. మీరైతే మీ టేస్ట్కి తగిన విధంగా వేసుకోండి. తర్వాత సాల్ట్ అండి, కర్రీకి తగిన విధంగా సాల్ట్ వేసుకుని ఆ తర్వాత ధనియాల పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు, గరం మసాలా అండి ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఇలా ఇవన్నీ స్పైసెస్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలపండి, మంచిగా కలుపుకోవాలి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ అండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అంతా ఒకసారి అంతా బాగా కలపాలండి. ఈ స్పైసెస్ అన్నీ కర్రీకి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అండి, curry అనేది మనకు గుజ్జుగా రావాలంటే ఒక హాఫ్ కప్ వరకు మనం వాటర్ వేసుకోవాలండి. ఇట్లా వాటర్ వేసుకున్నాక మనం ఒక్కసారి అలా కర్రీని కలుపుకొని ఒక్క రెండు నిమిషాల వరకు మనం ఉడికించుకోవాలండి. ఈ వాటర్ వేసాక ఒక రెండు నిమిషాల వరకు ఇట్లా గుజ్జుగా అవుతుందండి curry అనేది. అట్లా ఉడికించుకున్న తర్వాత మనము ఏవైతే ఎండు చేపలు శుభ్రంగా కడిగి మనం పెట్టుకున్నామో ఆ ఎండు చేపలను ఒక్కసారి వేసి ఒక్కసారి అలా కలుపుకోవాలండి. ఎక్కువగా కలపకూడదు. ఒక్కసారి అలా చేపలని ఈ కర్రీలో ఇట్లా ఒక రెండు సార్లు మూడు సార్లు ఇట్లా కలిపి ఇంకా మనం ఒక మూడు నిమిషంల వరకు మనం ఉడికించుకోవాలండి. ఇవి ఎక్కువసేపు ఉడక ఉడకనవసరం లేదండి. ఎండు చేపలు అనేది త్వరగా ఉడికిపోతాయి. ఒక టూ curry అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఉందనంగా మనం వేసేసి కొత్తిమీర జల్లి దింపేయడమేనండి ఈ కర్రీని. చాలా బాగుంటుందండి. మనం అన్నంలోకి కానీ రొట్టెలోకి కానీ మనం చక్కగా తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఏ స్మెల్ లేకుండా మంచిగా ఉంటుందండి.